ఉమెన్స్ క్రికెట్లో ఒక కొత్త అధ్యాయంగా చెప్పుకునే W P L Women's Premier League season two శుక్రవారం అట్టహాసంగా ప్రారంభమైంది. బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం వేదికగా బాలీవుడ్ తారలు హోరెత్తించే డ్యాన్సుల నడుమ W P L twenty twenty four season start అయింది. తొలి మ్యాచ్లో defending champions Mumbai Indians, Delhi Capitals జట్లు తలపడ్డాయి. భారీ హైప్తో స్టార్ట్ అయిన ఈ లీగ్కు అదిరిపోయే స్టార్ట్ లభించింది. చివరి బాల్ వరకు నరాలు తెగే ఉత్కంఠ మధ్య సాగిన మ్యాచ్లో లాస్ట్ బాల్కు సిక్స్ కొట్టి ముంబై ఇండియన్స్ను సజీవన్ సజనా గెలిపించింది. దీంతో ఈ batter talk of the cricket టౌన్గా మారిపోయింది. అయితే ఆమె స్టోరీ మాత్రం చాలా మందికి స్ఫూర్తినిచ్చేలా ఉంది. ఎన్నో కష్టాలు దాటుకొని సజనా ఈ స్థాయికి చేరింది. సజీవన్ సజనా కేరళలోని వాయనాడ్లో గల మనంతవాడి అనే మారుమూల ప్రాంతంలో జన్మించింది. ఇరవై ఎనిమిదేళ్ల సజన కురిచియా అనే గిరిజన తెగకు చెందిన అమ్మాయి. ఆమె తండ్రి ఒక రిక్షావాలా. కుటుంబం గడవడానికి ఆయన రోజంతా రిక్షా తొక్కుతూ చెమట చిందించేవాడు. అయితే సజనాకు చిన్నతనం నుంచే క్రికెట్ అంటే పిచ్చి ఇష్టం. కూతురు ఇష్టాన్ని గుర్తించిన తండ్రి ఆమెను గొప్ప క్రికెటర్గా తీర్చిదిద్దాలని కలగన్నాడు. అందుకోసం ఎంతో కష్టపడ్డాడు. ఒకవైపు రిక్షా నడుపుతూనే మరోవైపు కూతురి క్రికెట్ కెరీర్ కోసం కష్టపడేవాడు. సజనా క్రికెటర్ అయ్యేందుకు ఆమె తండ్రి పాత్ర చాలా ఉంది. అంచెలంచెలుగా ఎదిగిన సజనా దేశవాళీ క్రికెట్లో లేడీ ధోనిగా పేరు తెచ్చుకుంది. ఎప్పటికైనా ధోనిని మించిన మ్యాచ్ ఫినిషర్ అవుతుందంటూ ఆమె తోటి క్రికెటర్లు, కోచ్లు భావించేవాళ్ళు. అయితే క్రికెట్లో వడివడిగా అడుగులేస్తున్న తరుణంలో సజనా కేరళ వరదల్లో తన సర్వం కోల్పోయింది. ఆ బాధ నుంచి కోలుకొని తిరిగి తన సత్తా చాటుతోంది. ఇక దేశవాళీ క్రికెట్లో సజనా కేరళ రాష్ట్రం జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తోంది. అదేవిధంగా South Zone India A team తరపున కూడా ఆడింది. దేశవాళీ క్రికెట్లో అదరగొడుతున్న Women's Premier League twenty twenty three ఆరంభ సీజన్ వేలంలో ఆమెను కొనుగోలు చేసేందుకు ఏ ఫ్రాంచైజీ కూడా ఆసక్తి చూపించలేదు. ఈ విషయం సజనాను చాలా బాధ పెట్టింది. అదే సమయంలో ఆమెలో కసిని కూడా పెంచింది. తన ఆటపై మరింత ఫోకస్ చేసి ఎలాగైనా డబ్ల్యూపీఎల్లో సత్తా చాటాలని కఠోర శ్రమ చేసింది. ఆమె కష్టానికి ప్రతిఫలంగా W P L twenty twenty four season కోసం జరిగిన వేలంలో సజనాను పదిహేను లక్షలకు ముంబై ఇండియన్స్ యాజమాన్యం కొనుగోలు చేసింది. తనకు వచ్చిన అవకాశాన్ని తొలి మ్యాచ్ తొలి బంతితోనే అద్భుతంగా వినియోగించుకుని సంచలనం సృష్టించింది. ఢిల్లీలో జరిగిన మ్యాచ్లో ముంబై విజయానికి చివరి రెండు బంతుల్లో ఐదు పరుగులు కావాల్సిన దశలో ఇరవయో ఓవర్ ఐదో బంతికి హాఫ్ సెంచరీ పూర్తి చేసుకుని అద్భుతంగా ఆడుతున్న ముంబై కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ అవుట్ అయింది. ఇక ఒక్క బాల్కు ఐదు రన్స్ కావాలి. తీవ్ర ఒత్తిడిలో ఉన్న సమయంలో క్రీజులోకి వచ్చిన సజన ఎవ్వరూ ఊహించిన విధంగా భారీ సిక్స్తో ముంబైకి థ్రిల్లింగ్ విక్టరీ అందించింది. ఈ ఇన్నింగ్స్తోనే సజనా పేరు మారుమోగిపోతోంది. మరి రిక్షా వాళ్ళ కూతురు ఇవాళ క్రికెట్ రంగంలో అడుగుపెట్టి